అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మన అందరికీ ఎంతో ఇష్టమైన పవిత్రమైన varalakshmi vratam 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. ఆగస్టు 8 శుక్రవారం నాడు అయితే మనకి వరలక్ష్మి వ్రతం అయితే వచ్చిందండి. ఈరోజు లక్ష్మీదేవిని అనగా వరాలన్నీ ఇచ్చే లక్ష్మీదేవిని ఆకర్షించేలా పూజిస్తే కోటి జన్మల ఫలితం దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియోలో మనం తేదీ, ముహూర్తం, కలశ స్థాపన విధానం, నైవేద్యాలు, స్త్రీలు పాటించవలసిన నియమాలు గురించి తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, ముందుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం తేదీ ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. ఆగస్టు 8వ తారీఖునైతే మనకి వరలక్ష్మి వ్రతం వచ్చిందండి. శ్రావణ శుక్లపక్షం శుక్రవారం 8 ఆగస్టు 2025 రోజున వరలక్ష్మీదేవి సకల ఐశ్వర్యాలను ప్రసాదించే మహాదేవతగా పూజిస్తారు. వరలక్ష్మి వ్రతం చేసుకోవాల్సిన సమయాలు వచ్చేసి ఉదయం సింహలగ్నంలో అనగా 6:29 నుంచి 8:46 వరకు, మధ్యాహ్నం వృశ్చిక లగ్నం 1:22 నుంచి 3:41 వరకు, సాయంత్రం కుంభలగ్నంలో అనగా 7:27 నుంచి 8:54 వరకు అయితే మనం వరలక్ష్మి వ్రతం ఎటువంటి సందేహం లేకుండా శుభముహూర్తంలో అయితే చేసుకోవచ్చండి. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం రోజు కలశ స్థాపన ఎప్పుడు చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. శుభ్రంగా ఇంటిని శుభ్రం చేయాలి. ఇంటి తలుపుల దగ్గర రంగువల్లులు వేసి ముగ్గులు పెట్టాలి. తాంబూలంలో బియ్యం పోసి దాని మీద తమలపాకు ఉంచి పసుపు కుంకుమ వేసి దాని మీద ఒక కొబ్బరి పెట్టి పసుపు కుంకుమ చీర ముక్కలతో అలంకరించాలి. కొబ్బరి మీద అమ్మవారి ముఖం లేదా పసుపుతో అమ్మవారి రూపును తయారు చేసి పెట్టుకొనవచ్చును. అమ్మవారి ముఖం కలగా ఉండాలి. అమ్మవారికి బొట్టు పెట్టి పూలు, పండ్లు నైవేద్యాలతో అలంకరించాలి. చుట్టూ పువ్వులు, తీర్థం, దీపాలు ఏర్పాటు చేయాలి. అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా కలకల్లాడే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. వాటిలో లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రసాదాలలో చక్కెర పొంగలి, అరటిపళ్ళు, కొబ్బరి బూరెలు, మిఠాయిలు, లడ్లు, జిలేబీ, పాయసం, చక్కెర పొడి, పసుపుతో కలిపిన అన్నం అనగా తీపి పదార్థాలంటే వరలక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే పులిహోర, దద్దోజనం అన్నీ చేసి పెట్టాలి. మీరు ఇంట్లో ఏమైనా శుద్ధమైన శాకాహారం చేస్తే అది నైవేద్యంగా సమర్పించవచ్చు. ముఖ్యంగా వ్రత సమయంలో ఉల్లి వాసన అస్సలు ఉపయోగించకూడదు. అలాగే ఈరోజు స్త్రీలు పాటించవలసిన నియమాలు: పూజ రోజు ఉపవాసం వ్రతంగా పాటించాలి. తెల్లటి లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఉదయం స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఇంటిని కుంకుమ పసుపు బొట్టులతో అలంకరించుకోవాలి. ఇంటికి వచ్చిన ముత్తైదులకు పసుపు కుంకుమ బొట్టులతో అమ్మవారి స్వరూపంగా భావించి ఆహ్వానించాలి. సాయంత్రం వరలక్ష్మిని పూజించి కథ వినాలి. చారుమతి కథ చాలా ప్రధానమైనది. చారుమతి కథ వినాలి. పూజ తర్వాత శ్రద్ధగా హారతి వేసి హారతి ఇచ్చిన తర్వాత భర్తతో అక్షంతలు వేపించుకోవాలి. పసుపు తోరాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టి మనం కూడా దానిని చేతికి కట్టుకుంటే మనకి లక్ష్మీ వైభవం కలుగుతుంది. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం మన జిల్లాలో ధనంతర ఆరోగ్యాలతో పిల్లలు భవిష్యత్తు, భర్త క్షేమం అన్నింటికీ ఆశీర్వాదాన్ని అందిస్తుంది. ప్రతి ఒక్క మహిళ ఈ వ్రతాన్ని శ్రద్ధగా పాటిస్తే దేవత ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ధార్మిక జ్యోతిష్య విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.